ఈ రోజు మీ స్కూల్కి వెళ్ళినాను, అక్కడ పేద పిల్లలను చూస్తే బాధపడ్డాను. అక్కడ మాస్టర్ని కూడా అడిగి తెలుసుకున్నాను, వాళ్ళకి చెప్పులు లేవంటే ఆ మాస్టర్ అన్నిసార్లు కొన్నిసార్లు వేసుకొని వస్తారు, లేని వాళ్ళు వేసుకొని రారు అని చెప్పి అంటున్నారు. ఇది కూడా నేను వాగ్దానం ఇస్తున్నా, మన ప్రభుత్వం రాగానే నా సొంత ఖర్చుతోని ఈ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో మీకు బూట్లు నేను కొనిస్తాను, మీరు నా పిల్లలు లాంటి వాళ్ళు, మీకు నేను బూట్లు కూడా కొనిస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.
ఎలక్షన్స్ ముందు నేను పాదయాత్ర చేసేటప్పుడు నవాపేట నుండి నేను వస్తున్నప్పుడు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పులు లేకుండా వాళ్ళు వెళ్తుంటే ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. బాయ్స్ అండ్ గర్ల్స్ కలిపి యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకందరికీ షూస్ మేము ఇవ్వబోతున్నాము. అంటే ప్రభుత్వం తరఫున కాదు, అనిరుద్ రెడ్డి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మేము యాభై మూడు వేల మందికి షూస్ ఇవ్వబోతున్నాం. దీనికి ప్రతి షూస్కి వచ్చే వారం నుండి ప్రతి స్కూల్కి మా కార్యకర్తల కమిటీ వేస్తాము. గర్ల్స్కి బాయ్స్కి, గర్ల్స్కి ఏమో ఈ షూస్ బాటా కంపెనీది, ఇంకొకటి ఎందుకు పారాగాన్ కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను, అంటే షూస్ అందజేయాలని చెప్పేసి. ఇదేమో బాయ్స్కి ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ ప్లస్ ఇంటర్ వాళ్ళని కూడా యాడ్ చేసి వాళ్ళకి మన స్పోర్ట్స్ షూస్ రెండు వేల మంది ఉన్నారని చెప్తున్నారు ఇంటర్ స్టూడెంట్స్. వాళ్ళకి ఈ యాభై మూడు వేల మందికి నా తరఫున కానుకగా వాళ్ళ బిడ్డగా నేను ఇది ఇవ్వబోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.